ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe pizza, అది కూడా వెజ్ పిజ్జా వితౌట్ ఓవెన్, ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఈ పిజ్జా ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంత సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా చీజ్తో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొన్ని మిస్టేక్స్ కూడా చేశాను, అవి కూడా మీకు వీడియోలో చెప్తానమాట. మీరు ఒకసారి గమనిస్తే చీజ్ కూడా నీట్గా మెల్ట్ అయ్యి వెజెస్ అంతా బాగా ఉడికి బ్యాక్ సైడ్ కూడా చూసారా మాడకుండా ఎంత నీట్గా వచ్చిందో. మళ్ళీ నేను స్టీల్ ప్లేటే యూజ్ చేశాను అనమాట. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నీట్గా చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో కూడా నేను టిప్స్తో సహా నీట్గా పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు మైదా తీసుకొని అలాగే ఈస్ట్ తీసుకున్నాను నేను ఇక్కడ. వన్ టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ మీకు ఈస్ట్ దొరకకపోతే టూ టేబుల్ స్పూన్ పెరుగు, one table spoon baking soda వేసుకొని నీట్గా కలుపుకున్నా కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో వస్తుంది. దీంట్లోనే మనం ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా ఉప్పు నీళ్ళు, అవి కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఏంటక్కా ఇది ఇలా ఉంది అంటారా? నేను ఒకసారి ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు ఇలాగా వాళ్ళు వీడియోలో చూపించారు కదండి ఈ కష్టం అంతా, జస్ట్ ఇట్లా కలపడం పిండి వచ్చేటట్టు చూపించేస్తారు. సో దాన్ని చూసి నేను కూడా అలాగే వస్తుంది అనుకున్నా, అది చెడిపోయిందని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. చేయగా చేయగా నార్మల్ అయిపోయింది. ఓకే ఇంత కష్టం ఉంటుందా అనిపించింది. ఇది అందరికీ తెలియాలి కదా, నాకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీకు డౌట్ ఉండకూడదు అనేసి చూపించాను. ఎప్పుడూ నీట్గా ఉండేదే కాదు కదా, దాంట్లో కష్టం కూడా చూపించాలి కదా. ఈ పిండి కలుపుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఆయిల్ వేసి కొంచెం కొంచెంగా కలుపుతున్నామంటే ఇది స్టిక్కీనెస్ లేకుండా నీట్గా ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఒక క్లాత్ కానీ లేదు ఏదైనా ప్లేట్ కానీ వేసుకొని నీట్గా కవర్ చేస్తే కొద్దిసేపటికి అంటే ఒక టెన్ మినిట్స్కి ఇలా ఉబ్బిపోతుంది అనమాట. ఇప్పుడు దాన్ని నీట్గా తీసుకోవాలి. ఈ పిండిని బాగా పొంగింది కదా, ఈ పిండిని మనం కలుపుకోవడానికి ఫ్లోర్ మీద కానీ లేదంటే ఏదైనా సరే మనం పిండి కలుపుకునే దాంట్లో కొంచెం ఇలాగ పిండి వేసుకొని బాగా పిండిని సాగతీస్తూ కలుపుకోవాలి. చేతులు కంటుకుంటూనే ఉంటుంది కానీ ఇలా సాగదీస్తూ కిందకి పైకి మడతలు పెడుతూ నీట్గా ఎయిర్ అంతా పోయేలాగా మళ్ళీ ఒకసారి నీట్గా ఇలా లాక్కుంటూ కలుపుకోవాలి. టైం ఎక్కడన్నా పడుతుంది పిజ్జా కంటే ఇక్కడే పడుతుంది, బట్ చాలా త్వరగా అయిపోతుంది. ఇంట్లోనే హైజీన్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్న దాన్ని ఇలా టూ పార్టీషన్స్గా తీసుకునేసి ఇలాగ లోపలికి మడుచుకోవాలి. ఇలా మడుచుకుంటూనే ఉండాలి. కొంచెం వాటిపైన నీట్గా క్రాక్స్ ఏం లేకుండా బాగుంది అనేలాగా మడుచుకోవాలి. ఇలాగే రెండింటిని కూడా మడుచుకునేసి ఒక బౌల్లోకి తీసుకొని దీని మీద కూడా వెట్ టవల్ కానీ లేదంటే ఏదైనా ప్లేట్ కానీ వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇవి త్వరగానే పొంగిపోతాయి. ఈ లోపు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. పిజ్జా కట్ వెజిటేబుల్స్ అని నీట్గా ఉంటాయి, బయట ఫ్రోజన్లో తీసుకోవాల్సిన అవసరమే ఉండదు, మనమే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యాప్సికమ్ని టూ పార్ట్స్గా కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ అదంతా తీసేసుకొని చిన్న చిన్న స్లైసెస్గా, అంటే మనం పిజ్జా కట్కి ఎలా ఉంటాయో మనకి స్క్వేర్ షేప్ రావాలి కదా, అలాగా వెజెస్ అంతా నీట్గా ఎలా అన్నా ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉంటే అవి తీసేసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన వెజెస్ కూడా కట్ చేసుకోవాలి. టొమాటో కట్ చేసుకునేటప్పుడు టొమాటోలని మధ్యలోని సీడ్స్ వాటర్ తీసేసి కట్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది, పిజ్జా కూడా టేస్టీగా అనిపిస్తుంది.
ట్రయాంగిల్ అట్లాంటివి తీసేసి మొత్తం స్క్వేర్ షేప్లో తీసుకోవాలి. ఇప్పుడు పిండి కూడా నీట్గా వచ్చేసి ఉంటుంది. దీన్ని ఎక్కువగా ఎయిర్ అంతా పోకుండా చూసుకుంటూ కొంచెం పిండి వేసుకొని ఆ పిండి మీద దీన్ని నీట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీకి ఎలాగైతే స్ప్రెడ్ చేస్తామో అలాగే హ్యాండ్స్తో స్ప్రెడ్ చేసుకోవాలి, నీట్గా వస్తుంది. మీరు కావాలంటే చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ హ్యాండ్స్తోనే నీట్గా వస్తుంది. అలాగ ఇంత చేసుకున్న తర్వాత మనం ఏ ప్లేట్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేట్కి నీట్గా ఇలాగ బటర్ అప్లై చేసుకోవాలి. ఇలా బటర్ అప్లై చేసుకోవడం కూడా చుట్టూరు కూడా చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చీజ్ ఏదైనా పడ్డా కానీ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేట్కి తగ్గ సైజులో చేసుకొని ఒక ఫోర్క్ తీసుకొని ఇలా హోల్స్ చేసుకున్నామంటే నీట్గా కుక్ అవుతుంది. చీజ్ అన్నీ మంచిగా మెల్ట్ అవుతాయి. దీన్ని నేను ఇక్కడ ఇలాగ నీట్గా హోల్స్ చేసుకొనేసి ఫ్రీజ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ మనం ఓవెన్ లేకుండా ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి ఒక కడాయి తీసుకొని ఉప్పు వేసుకొని దాంట్లోనే స్టాండ్ పెట్టి నీట్గా ఆవిరికి పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆవిరికి వదిలేసామంటే, స్టీమ్కి వదిలేసామంటే మన ఈ లోపు మన టెన్ మినిట్స్లో ఇది సెట్ అయిపోతుంది అనమాట. దీనిపైన ఎప్పుడైనా సరే పిజ్జా టేస్ట్ అంతా ఈ పిజ్జా సాసెస్తోనే వస్తుంది. దీనికోసమే ఒక పోర్షన్ మయోనీస్ తీసుకొని కెచప్ అండ్ పిజ్జా సాస్ కూడా వేసుకొని నీట్గా కలుపుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఒక మిస్టేక్ కూడా చేశానని చెప్పాను కదా, ఇక్కడ మరీ ఎడ్జెస్ దాకా నీట్గా అప్లై చేసేసాను అనమాట. ఇలా ఎడ్జెస్ దాకా అప్లై చేయడం వల్ల కొంచెం పిజ్జా టెక్స్చర్ అంటే మనం అది చూస్తాం కదా, అది కొంచెం మారిపోయింది అనమాట. చుట్టూరు వచ్చేయడం వల్ల దానిపైన వేసిన చీజ్ కూడా పొంగిపోయింది. మనకి అది పిజ్జా లుక్ కొంచెం చేంజ్ అయిందనమాట. బట్ టేస్ట్ మాత్రం అలాగే ఉంది. మనం కొంచెం ఎడ్జెస్ వదిలేసి కప్పుకోవాలి. అలాగే ఇక్కడ నేను పిజ్జాతో పాటు ఇక్కడ చీజ్ వేసుకున్నాను. మీరు ఎప్పుడైనా సరే పిజ్జా మంచిగా మీకు సాగుతూ స్టిక్కీగా రావాలి అనుకుంటే మీరు మొజరిల్లా చీజ్ వాడండి. ఇక్కడ నేను నార్మల్ చీజే వాడాను. వెజెస్ కూడా వేసుకొని నార్మల్ అమూల్ చీజ్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని దీనిపైన కొంచెం ఆరిగానో, పెప్పర్ పొడి, అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మన పిజ్జా రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇంకా పెట్టుకోవడమే బేకింగ్కి. ఇప్పుడు ప్లేట్ తీసేసి ఈ బేకింగ్ ప్లేట్ని కూడా నీట్గా వేసుకునేసి పెట్టేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో నీట్గా కుక్ అయిపోతుంది. ఒకవేళ కుక్ అవ్వలేదు అనిపిస్తే మీరు మళ్ళీ పెట్టుకోవచ్చు ఒక ఫైవ్ మినిట్స్. చూసారా, వెజెస్ అన్నీ ఉడుకుతూ చీజ్ మెల్ట్ అవుతుంది. మొజరిల్లా చీజ్ వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నాకు ఇదే అవైలబిలిటీ ఉండటంతో నేను దీంతోనే చేశాను. బట్ టేస్ట్ మాత్రం ఆసమ్ వచ్చేసింది. అసలు ఈవినింగ్ మా వారి కోసం కూడా ఉంచుదాం అనుకుని కూడా టక్కని తినేసాను అనమాట. అందుకే ఇక్కడ రెండు పిజ్జా చేశాను, ఒకటి నేను తినేసి ఒకటి ఆయనకి ఉంచేసాను అనమాట. చాలా టేస్టీగా ఆసమ్గా ఉంటుంది. ఏదైనా బర్త్డే పార్టీస్, చిన్న చిన్న ఈవెంట్లు ఉన్నప్పుడు బయట చేసుకోకుండా ఇంట్లోనే నీట్గా ఇలా తీసుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి గమనిస్తే వెనక కూడా మంచిగా ఎంత బాగా కలర్ వస్తుందో, ఇలా అంటూ ఉంటే చీజ్ కూడా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.